ఈరోజు ప్రజా యుద్ధ నౌక జీవితాంతం తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన కాళ్ళ ద్వారా, పాటల ద్వారా తెలంగాణ, అదేవిధంగా భారతదేశ సమాజాన్నే చైతన్యపరిచినటువంటి గద్దరన్న గారి కూతురు ఈరోజు వెన్నెలక్క గారు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆఫీస్కి రావడం జరిగింది. అక్కగారి గొప్పతనం ఏంటంటే, మేమే ఈరోజు అక్కడికి వెళ్ళి అక్కగారిని కలిసి సెప్టెంబర్ ఇరవై ఏడు తారీఖు జరిగే కార్యక్రమానికి ఆహ్వానిద్దాం అనుకున్నాం. కానీ అక్కను చూసిన తర్వాత మాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే రాజకీయ నాయకులు అయితే ఇట్లనే ఉండాలి, ఇంత సింప్లిసిటీగా ఉండాలంత భావన కలుగుతుంది. అక్కగారికి మా యొక్క తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున ధన్యవాదాలు అక్క. తప్పకుండా సెప్టెంబర్ ట్వంటీ సెవెంత్కి రావాల్సిందిగా కోరుతున్నాం. మీరు వస్తున్నారంటే మేము మీలో గద్దరన్న చూసుకుంటున్నాం. గద్దరన్న గారి భావజాలాన్ని మీ నాయకత్వంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ముందుకు తీసుకుపోతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తాం.
ఈరోజు అల్వాల్లో తెలంగాణ ఉద్యమాల ఫోరం ఆ, ఆఫీస్కి నేను రావడం జరిగింది. ఎందుకోసం అంటే తెలంగాణ కోసం ప్రతి ఇంటి నుంచి ఒక ఉద్యమకారుడు తమ జీవితాన్ని త్యాగం చేశారు. ప్రతి ఇంటి నుంచి ప్రతి కుటు కుటుంబం తమ ఆశయాలను, ఆశలను త్యాగం చేసి తమ అన్ననో, నాన్ననో, తమ్ముడినో ఉద్యమాలకు పంపించారు. ఉద్యమాలు జరిగిన ఆ పదేండ్లు, ఉధృతంగా జరిగిన పదేళ్ళు ఎంతో మంది తమ జీవితాలను, పిల్లలను కోల్పోయారు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ఉద్యమకారులకు మినిమం ఒక మర్యాద, అంటే ఉద్యమకారుల గుర్తించే వ్యక్తిగా కూడా గుర్తింపు లేని పరిస్థితి ఉండడం జరిగింది. అట్లాగే వాళ్ళ జీవితాలు కూడా అయోమయ స్థితిలో ఎటు కాకుండా అయిపోయి, పదేళ్ళు గడిచినాక ఈ తెలంగాణ రెండోసారి మనం గెలుకున్న గెలుచుకున్న కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఒక రిప్రజెంటేషన్ ఇవ్వబోతున్నారు మన తెలంగాణ ఫారం వాళ్ళు. ఏం రిప్రజెంటేషన్ అంటే, మొదటిగా తెలంగాణ ఉద్యమకారులకి ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని, తెలంగాణ ఉద్యమకారుల్ని గుర్తించడానికి ఒక కమిటీ వేయాలని, ఉద్యమకారులకు గుర్తింపు కార్డు ఇవ్వాలని, మూడవది తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని ఈ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో ఆ, ఆ, సెప్టెంబర్ ఇరవై ఏడున తెలంగాణ ఉద్యమకారుల ఆత్మీయుల ఘన సన్మానం జరుగుతూ హరిహర కళాభవన్ సికింద్రాబాద్ సాయంత్రం మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వారికి సభ జరగబోతుంది. ఆ సభలో తెలంగాణ కోసం తమ జీవితాలను త్యాగం చేసిన మహానుభావులకు, ఉద్యమకారులకు సన్మానం జరుగుతూ పాటు ఈ డిమాండ్లని మన కాంగ్రెస్ పార్టీకి అప్పచెప్పాలని, ఇవ్వాలని ఈ ఈ ఫోరం ద్వారా ఆ రోజు జరుగుతుంది. అందుకే ప్రియమైన తెలంగాణ ప్రజల్లారా, అక్కలారా, అన్నలారా, ఉద్యమకారులారా, కళాకారులారా, మేధావులారా, జర్నలిస్టులారా, స్టూడెంట్స్ అందరూ కలిసి మనము ఈ ఉద్యమకారుల ఫోరం మీటింగ్ సన్మానాన్ని, ఉద్యమకారుల సన్మానాన్ని పెద్ద ఎత్తున సక్సెస్ చేస్తూ ఈ మెసేజ్ని మన కాంగ్రెస్ పార్టీకి అందిస్తే మనము రానున్న తరాలకు ఉద్యమాలను బతికించిన వాళ్ళంగా అవుతామని నేను మీ చెల్లిగా, మీ బిడ్డగా, మీ వెన్నెలను కోరుతున్నాను.
జై తెలంగాణ.
జై జోహార్ గద్దరన్నకి, గద్దరన్న గారి ఆశయాలను, గద్దరన్న గారి ఆశయాలను.
జై తెలంగాణ, జోహార్ జోహార్. కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, సాగిస్తాం, కొనసాగిస్తాం.
నమస్తే మిత్రులారా, జై తెలంగాణ. తెలంగాణ ఉద్యమకారుల ఫోరం మరియు TUF టీవీ ఎన్నో వ్యయ ప్రయాసాల కోర్చి ఉద్యమకారుల సంక్షేమం మరియు ఆశయ సాధనే లక్ష్యంగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ఎన్నో వీడియోలను మేము TUF టీవీలో అప్లోడ్ చేస్తున్నాము. దయచేసి మీ అందరినీ కోరేది ఏంటంటే, వీడియో చూసిన వెంటనే ఒక పది మందికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ మీరు చేసుకోండి, వారితో చేయించండి. తద్వారా మేము ఇంకా మంచి కార్యక్రమాలు చేస్తూ విజయవంతంగా ముందుకు సాగుతాం. జై తెలంగాణ. Thank you.